ఈరోజు విరామ చిహ్నాలు గురించి తెలుసుకుందాం. మనం రాసేటప్పుడు అక్కడక్కడ విశ్రాంతిని, నిలిపివేతను సూచించే మాటలను ఉపయోగించడం కుదరదు. వాక్యం ఇక్కడ ముగిసింది, ఇక్కడ ప్రశ్న వేయాలి అని సూచనలు ఇవ్వడం కుదరదు. కాబట్టి ఇటువంటివి సూచించడానికి కొన్ని సంకేతాలు లేదా గుర్తులను వాడతారు. వీటినే విరామ చిహ్నాలు అని అంటారు. చదివేటప్పుడు, రాసేటప్పుడు పదాల మధ్య, వాక్యాల మధ్య ఎక్కడ ఆపాలో, ఎక్కడ ఆగాలో, ఎలా అర్థం చేసుకోవాలో తెలిపేవి విరామ చిహ్నాలు. విరామము అంటే ఆపటం, చిహ్నము అంటే గుర్తు. ఇప్పుడు కొన్ని ముఖ్యమైన విరామ చిహ్నాలను నేర్చుకుందాం. విరామ చిహ్నములు 10. అవి: 1 బిందువు, ఫుల్ స్టాప్. 2 వాక్యాంశ బిందువు, కామా. 3 అర్ధ బిందువు, సెమీకోలన్. 4 న్యూన బిందువు, కోలన్. 5 అనుకరణ చిహ్నములు, కొటేషన్ మార్క్. 6 ప్రశ్నార్థకము, క్వశ్చన్ మార్క్. 7 ఆశ్చర్యార్థకము, ఎక్స్క్లమేటరీ మార్క్. 8 పొడవు గీత, హైఫన్. 9 కుండలీకరణము, బ్రాకెట్. 10 మూడు చుక్కలు, ఎలిప్సిన్. పిల్లలు, వీటిని మీ నోటు పుస్తకంలో నమోదు చేసి ఉంచండి.